ఆంధ్రపత్రిక సంపాదకుడు శ్రీ వీరాజీ రాసిన వీరాజీయం నాలుగవ భాగం, ఐదవ భాగం, ఎనిమిది రెండు ఇరవై పదిహేడవ విషయం. పాకిస్తాన్ గాడిదలంటే చైనాకు మోసం. వెనకటికి వసుదేవుడు గాడిద కార్డు పట్టుకున్నాడో లేదో తెలియదు, కానీ ప్రస్తుతం చైనా వాడు మాత్రం పాకిస్తాన్ గాడిదల సేవకి సిద్ధంగా ఉన్నాడని అనేది ఒక ప్రముఖ వార్త. సరే, చాలా కాలంగా చైనాకి పాకిస్తాన్ నుంచి గార్ధబ చర్మాలు చాలా వరకు దొంగ రవాణా చేస్తున్న ముఠాలు నాలుగందాల లాభాలు చేసుకుంటున్నాయి. చైనాకి పాకిస్తాన్ నుంచి గాడిద చర్మాలు ఎగుమతి చేస్తున్నారు దొంగతనం. ఇది అలా ఉంటే గత నెల ఇరవై ఆరవ తేదీ కరాచీ ఎయిర్పోర్టులో ఒక పెద్ద గాడిదల ముఖా ముఠా ఒకటి పోలీసులకు అడ్డంగా దొరికిపోయి, వీళ్ళు గాడిదల్ని కాదు, వాటిని నేరుగా విమానాన్ని ఎక్కించటం సాధ్యం కాదు కనుక వాటి పచ్చి తోళ్లను చైనాకి దొంగ బంగీలుగా పంపిస్తున్నారు, పార్సెళ్ళుగా. అది ఒక బడా స్మగ్లింగ్ వ్యాపారం. కరాచీ విమానాశ్రయం నుంచి రహస్యంగా పంపబడుతున్న అక్షరాల నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు కరము చర్మములను పోలీసులు పట్టుకున్నారు. ఈ ముఠాలో చైనావాడు ఒక నాయకుడై ఉంటాడు అనుమానం. అలా దొరికిపోయిన చర్మ సంపద విలువ పాక్ రూపాయలు పదకొండు కోట్ల ఎనభై నాలుగు లక్షలు. ఆఖరికి ఒక్క గాడిద చర్మం అంతర్జాతీయ మార్కెట్లో అమ్ముకున్నా చాలు ఇరవై ఐదు వేల రూపాయలు చేతిలో పడతాయి వాడికి. అక్కడి గులిస్తాన్ జవహర్ అనే షాప్ గిడ్డంగిలో ఏకంగా నూట యాభై రెండు సంచులు గాడిద తోళ్లతో నిండినవి కనపడ్డాయి. అంటేనే తెలుస్తోంది ఈ గాడిద చర్మాలకు చైనా దేశంలో ఎంత విలువ ఉంది. చైనా వాళ్ళు పాకిస్తాను కలిసి ఒక ముఠాగా పనిచేస్తూ ఉంటారు ఎప్పుడు. పాకిస్తాన్లో వాయవ్య సరిహద్దు రాష్ట్రం ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఈ మేలుజాతి గాడిదలకు పెట్టింది పేరు.
ఈ రాష్ట్రానికి ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్, మరొక వైపు ఆక్రమిత కాశ్మీర్ మంది ఉంది. కొండ ప్రాంతాలు అవి ఎంత మంచు కొండలైనా పర్వాలేదు, అక్కడ గాడిదలు కంచరగాడిదలు అవే మనిషికి మంచి నేస్తారు. అందుకే మన వాళ్ళంటారు గాడిద చాకిరి, అలాగే గాడిద బరువు అని కూడా. మన దేశంలో కూడా గాడిదలు నిన్న మొన్నటి దాకా మడేలన్నకు అన్నభిక్ష పెట్టగల ఓపిక గల జంతువు. కానీ ఈ మధ్య చాకురేవులే మాయమైపోతున్నాయి. కనుక మన నగరాల్లో వీటి ఓండ్రింపులు వినపట్టలేదు. గాడిద యొక్క అరుపుని ఓండ్రింపంట. లేకపోతే మనం ఏ దేశానికి గాడిదల్ని కాదు వాటి చర్మాలను కానీ అమ్ముకోలేము. కానీ వీటి పాపులారిటీ ఏమీ తక్కువేం కాదు. మన యోగి వేమన గారు ఒకసారి ఏమన్నారో తెలుసా? గంగిగోవు పాలు గరిటెడైన చాలు, కడివెడైననేమి కరము పాలు అని. కానీ ఓ చిల్లి గరిటెడు గాడిద పాలు చాలు, కీళ్ల వాతాన్ని తన్ని అవతల పారేస్తారు. కనుక కీళ్ల వాతం పోతే గాడిద పాలు చాలా మా ఎక్కువని ఈ మధ్య ఉయ్యూరులో కూడా బాగా అమ్మారు వాళ్ళు. చైనాలో గాడిద చర్మాలతో రకరకాల మందులు, జెలటిన్ వగైరా తయారు చేస్తారు. ఎందుకు? పాక్ చైనాల గాడిద చెలిమి ఎందుకు ఇంత చక్కగా కరం పాలల చిక్కగా ఉందో తెలిసిపోయిందిగా. ఖైబర్ పఖ్తూన్వా ప్రాంతమంతా కొండ జాతులు, గాడిదల పెంపకమే అక్కడ వాళ్ళ ముఖ్య వ్యాపకం. కాకపోతే ఎళ్ళు వాళ్ళు ఎవరి మాట వినే రకం కాదు. ముందు వాళ్ళని దువ్వాలి, ఆనక గాడిదల సంగతి. పాకిస్తాన్కు ఇలా తోళ్ళు దొంగలుగా తోలుకుపోతున్నారన్న వ్యధన కంటే మరో బాధ ఎక్కువ. గాడిద తోళ్ల కోసం వాటిని చంపాలిగా, కానీ వాటి మాంసాన్ని ఏం చెయ్యాలి? మాంసం ఎగుమతి కాదు, ఎవరు తినరు కూడా. కనుక పైగా గోమాంసమని, గొర్రె మాంసమని, లేదా లొట్టి పిట్ట మాంసమని హలాల్ మాంసంగా అంటే అల్లాకి నివేదన చేసింది అని అమ్మేస్తారు. అయ్యో పాపం, అవి కూడా అనరు. ఈ మతలబు తెలిసిన అరికట్టడం సాధ్యం కావటం. పైగా జనాన్ని మభ్యపెట్టి రెండు చేతులా తినేస్తారు. దీన్ని ఎలా అరికట్ట? ప్రభుత్వం ఒక్కసారి అదా అదనపు ఆదాయం ఎలా రావాలి అని మేధావులు తలబద్దలు కొట్టుకొని ఆలోచి చర్మాలు, తోకలు, డెక్కలు అనిగాక వేరుగా గార్ధవరాజాలని చైనా వాళ్ళకి ఎగుమతి చేస్తే ఒకే దెబ్బకి రెండు పెట్ట. అంచేత ముందుగా గార్ధవ సంరక్షణ పోషకాభివృద్ధి పథకం ఒకటి ఓ వంద కోట్ల రూపాయలు దాన్ని కేటాయించి తయారు చేసుకుంది. చైనా నుంచి పెట్టుబడులు ఆకర్షించటమే ఈ స్కీమ్ లక్ష్యం. దీనికోసం తాజాగా చైనా విపణిలో ఒక రోడ్డు షో నిర్వహించారు పాక్ వాణిజ్యవేత్త. మామూలుగానే చైనా మీద ఆశలు చాలా ఉన్న దేశం, వాటిలో ఈ గాడిద వ్యాపారం ఒకటి. ఈ వాయవ్య సరిహద్దు రాష్ట్రంలో వ్యవసాయం, గాడిద పాడి పరిశ్రమ చైనా వాడి ఔదార్య సాయం మీద ఆధారపడి ఈ తపన ఇండియా మీద అసూయతో మరింత ఎక్కువైపోయింది. అంచేత పాకిస్తాన్ చైనా పాక్ వాణిజ్య నడవ పేరిట ఒక బిజినెస్ కారిడార్ను ఏర్పాటు చేసుకుంటారు. దీనికి పెట్టుబడిగా నలభై ఆరు బిలియన్ అమెరికన్ డాలర్లను వెచ్చించాలని పాక్ సంకల్పం. అంతా బాగానే ఉంది, కానీ దొంగ మాంస వ్యాపారాన్ని ఎలా అరికట్టాలి? ఆ రాష్ట్రమంతటా చిన్న చిన్న కొండ జాతుల వారి స్వయం పాలక ఇలాకాలు చాలా ఉన్నాయి. వాళ్ళు తిరగబడకుండా వాళ్ళ చేతనే గాడిదల సంపదని పెంచుకోవాలని పాక్ ఎత్తుగా. కాకపోతే గాడిదల మీద మమకారంతో సచ్చే వచ్చే పెట్టుబడిదారుడు చాలా షరతులకి అంగీకరి గాడిదల కోసం వాళ్లే షెడ్లు నిర్మించాలి, వాటి వీర్యసేకరణ, ఆరోగ్య పరిరక్షణ ఏర్పాటు చూడ, ఆఫీస్ బిల్డింగులు కూడా వాళ్లే కట్టుకో. కానీ సిబ్బందిని మాత్రం స్థానిక గవర్నమెంట్ అందిస్తుంది. ఇది ఒక జాయింట్ వ్యాపారంగా రెండు గాడిదలు ఆరు పిల్లలు అన్నట్టుగా గార్ధవాలంటే గాడిద జనాభా పెరగాలి, మిత్రలాభం గాడిదలు కూడా చేకూరుస్తాయన్నమాట. ఇరు దేశాలు రుజువు చెయ్యద్దని. వాణిజ్య నడవ అంతా గాడిద ఓండ్ర భేరీనాదంలాగా నిండాలి అనుకున్నారు. చైనా దిగొచ్చేది కాదు, కానీ రెండు వేల పదిహేనులో పాక్ గాడిద చర్మాన్ని నిషేధాన్ని నిషేధించేసి కనుక ఎగుమతిని నిషేధి చైనా మందులు లేక అల్లల్లాడిపోయి దెబ్బకి చైనా మీ ఇష్టం మిత్రమా, అల్లా దయామయుడు అంటూ దారిలో అని సోషల్ మీడియా వాళ్ళ వ్యాఖ్య. It's a kick as solution for their friendship అని వీరాజీ రెండు వేల పదిహేడు మేలో ఇవన్నీ ఆంధ్రభూమిలో రాసినటువంటి సరదా వ్యాస.
పద్దెనిమిది. అందరికీ కావాలి కంచం మంచం. హ్యాపీగా తినటానికి కంచం, హాయిగా నిద్రపోవడానికి మంచం అందరికీ కావాలి. అంచేత అప్పనంగా మంచం దొరికితే ఎవడు వదులుకుంటాడు? పైగా అందరినీ గ్రామీణ దేహ దేహాతి ఆడియన్స్ను పట్టుకొచ్చు కాంగ్రెస్ వాడు. అంటే రైతులు కావాలి కదా. నరేంద్ర మోడీ గారు చాయ్ పే చర్చ అంటేనే జనం ఎగబడ్డారు. మరి మంచం మీద చర్చ అంటే జనం ఇంకా ఎగబడతారు, సంతోషం అన్న బ్రిలియంట్ ఐడియా చినబాబు గారి సన్నిహితుడైన ప్రకాంత్ ప్రశాంత్ కిషోర్ గారికి బాగా నచ్చింది. ఐడియా మంచిదే కానీ జనం అపార్థం చేసుకున్నారు. నొలక మంచాలైతే ఏం, అవే అసలు మంచాలు, ఉత్తరాది కల్చర్లో భాగం. రాహుల్ గాంధీ అట్టహాసంగా ఉత్తరప్రదేశ్లోని దేవోరియా నుంచి ఢిల్లీకి అంటూ బ్రహ్మాండమైన కిసాన్ యాత్ర ప్లాన్ చేసుకున్నాడు. కాంగ్రెస్ పార్టీకి అది మంచాలు పోయాయి బాబు అన్న యాత్రగా మారిపోయి. మామూలుగా సభలకు చాపలేస్తా, టార్పాలిన్ వేస్తా, జంబు ఖానాలు వేస్తా, ఇంకా ఉంటే కుర్చీ. కానీ చినబాబు మంచాలు వేయించారు. రాహుల్ గాంధీ లేచి నిలబడుతూనే నరేంద్ర మోడీ పైన మోడీ ధరించిన అత్యంత సూటు మీద దండయాత్ర మొదలుపెట్టి రుణాలు మాఫీ చేయిస్తా, కరెంట్ సగం రేటుకే ఇప్పిస్తా అన్న అసలు వరాల మూట అప్పుడు జ్ఞాపకం వచ్చింది కాబు. రైతుకి పేదవాడికి అందాల్సిన డబ్బును వాళ్ళకి ఇప్పించేదాకా నిద్రపోను అంటున్నాడు నాయకుడు మైకు మైకులో. కింద కొత్త మంచాలు వేశారు. వాటి మీద కూర్చున్న జనాలకు వెంటనే నిద్ర జ్ఞాపకం వచ్చి అక్కడ లడ్డూలు ఇచ్చారు, వాటర్ బాటిల్స్ కూడా సప్లై చేసి. ఇక మంచాలు దొరికాయి. అసలు నొలక మంచాలకి ఉత్తరాది గ్రామంలోనే కాదు, మన వైపు కూడా పల్లె పట్టుకుపోతే ఎన్నో ఉపయోగాలున్నట్లు తెలుసు. గుమ్మాల ముందు మంచాలు వేసుకొని పిచ్చాపాటి మొదలుకొని ఇతర ముఖ్య కార్యక్రమాల దాకా పెద్దలు నిర్వహిస్తూ ఉంటారు. ఖటియా లేదా కాట్ అంటే మంచం. దైనందిన జీవితంలో పగలు రాత్రి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
హిందీ బయస్కోపులు సినిమాలు ఇప్పుడు తెలివి మీరిపోయాయి. కానీ కేవలం ఒక నులక మంచం పెట్టుకొని హీరో దేవానంద్, హేమామాలిని లాంటి వాళ్ళు రంజైన రొమాన్స్ సీను లాగించే వాళ్ళు పూర్వం సూక్ష్మంలో మోక్షం. మంచం అడ్డం పెట్టుకొని దాని మీద ఓణీ పడేస్తే పల్లెటూళ్లలో ఆడకూతురు స్నానం చేస్తోంది లేదా దుస్తులు మార్చుకుంటోంది అని కాబోలు అటు వెళ్ళేవాళ్ళు కాదు. పెద్ద హీరో హీరోయిన్ల మధ్య మంచం అడ్డు పెట్టుకున్నారంటే సీన్ పండాల్సిందే. పైగా నులక మంచం స్పెషాలిటీ ఏమిటంటే కట్మల్ అంటే నల్లి ఉంటుంది. ఓయ్ నల్లి బుల్లి, తాపీగా లోపలికి పోవమ్మా, మా హీరోయిన్ బజ్జుంది అంటూ ఎస్డి బర్మన్ గారు కంపోజ్ చేసిన పాట విన్నారుగా. అరే ఓ కట్మాల్ ధీర్ సే జానా కటియన్ మే ఓ కట్మల్ అన్న పాట పంతొమ్మిది డెబ్భై ఐదులో సుఫారుస్తుంకి కిషోర్ కంఠంతో దేవానంద్ ఎంతో గొప్పగా యాక్ట్ చేశారు. ఒక నులక మంచం ఉంటే చాలు, ఎండ ఎక్కడ ఉంటే అక్కడికి తీసుకుపోయి మనం ఉప్పులు పప్పులు ఊరగాయ గట్రా ఎండబెట్టుకోవాలి. ఓ మంచం ఉంటే దాని మీద మిఠాయి కొట్టు పెట్టుకోవచ్చు. అలాగే ఇలా ఇండియన్ కల్చర్లో అంతర్భాగమైన కాట్ మంచాన్ని ర్యాలీకి ఊతంగా పెట్టుకున్న చిన్నబాబు అంటే రాహుల్ గాంధీ. రెండు వేల ఐదు వందల మీటర్ల సుదీర్ఘ యాత్ర తలపెట్టడం, దాన్ని సాగించటం కూడా ఒక స్ఫూర్తిదాయకం అయిన వింతే. దారిలో దేవాలయాలు, దర్గాలు, బాబాల ఆశ్రమాలు ధర్మి దర్శిస్తూ అలా సెక్యులర్ భారత్ రీతిని అమలు చేస్తూ అజయ్ ఘట్ చేరుకున్న కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడి ములాయం సింగ్ గారి ఇలాకాలో మాత్రం నరేంద్ర మోదీకి బదులు సైకిల్ జ్ఞాపకం వచ్చింది. రాహుల్ గాంధీ గారు దారంటా వారంటా మంచం దుకాణాలు చిరుతిళ్ళు తినేస్తున్నారు. దళితుల ఇంట్లో రోటీలని అక్కడే ఓ కునుకు తీస్తుంది. మంచం సింబల్ని మర్చిపోకూడదు, మనం ప్రశంసించి తీరాలి వీలై. అయితే సైకిల్ ఎక్కే ఛాన్స్ లేదు యువరాజ్. ఈ ములాయం మార్కు వెనక వాళ్ళ బామ్మ ఇందిరమ్మ దుర్గమ గ్రామాలకు దుర్గమ గ్రామాలకంటే వెళ్ళటానికి కష్టంగా ఉండి ఏనుగెక్కి వెళ్ళి ప్రచారం. అలాగే శ్రీమతి ఇందిరాగాంధీలాగా ఏనుగులెక్కి రోడ్ షో చేద్దామా అంటే అసలు ఏనుగులన్నిటినీ నిజమైన బొమ్మలైన మొత్తం అన్నిటినీ లాగేసుకుంది మాయావతి బెహంజీ. ఆవిడ గుర్తే ఏనుగు, అది లాభం. కొన్ని గుర్రాలైతే లాలూ ప్రసాద్ సంతతి వారు మంత్రులైనాక కూడా గుర్రాన్ని వాడుతున్నారు పెట్రోలు పొదుపట. ఏమిటి సాధన? లారీలు ట్రక్కులు వెతకాలి. ఇంకా రోడ్ షో సారు లేచేసరికి సభలోని పలంగులు ఎత్తుకొని జనాలు లంఘిస్తున్నారు. ఎనిమిది వేల కొత్త మంచాలు కిసాన్ మేళాకి అర్పితం అయ్యాయి ముర్రూ అంటున్నారు కార్యకర్త. మంచాలు వదిలేయండ్రా బాబులు, అమ్మలు, మరో సభకి ఇదే పర్చాలి మేము అంటూ వెంబడుతుంటే వెళ్ళెళ్ళవో సైకిళ్ళు, కుట్టు మిషన్లు, మిక్సీలు, టెలివిజన్లు, హీటర్లు అన్నీ ఇచ్చేసే పార్టీలున్నాయి. బేరం కుదిరిందో ఈ మంచాలు వదిలేస్తామంటున్నారు మహా మహిళామణులు. అవురా, పైగా రుణమాఫీకి రసీదులేవి, చిట్టి మీద హామీ ఇవ్వదంటూ అడిగిందో రైతు ఇలా. అయినా చినబాబు దర్గాలు, సద్దర్లు, గుళ్ళో టెంకాయలు పట్టుకొని రెండు వేల పదిహేడు ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ ఉత్తర భారతాన్ని ఏలుకుంటుంది అన్న ఆశతో ఉన్న యూపీలో గెలిస్తే దేశాన్నే మార్చేస్తామంటూ మడమ తిప్పకుండా ముందుకు సాగిపోతున్నాడు గాగులు. కూడా గులాం నబీ గారు ఉన్నారు. వేళకి ఇన్ని మమోసాలు, కచోడీలు, ఛాయులు దొరికేలా మేనేజ్ చేస్తున్నారు. కనుక మంచం యాత్ర అలా దొర్లుతూ పోతారు. రెండు కోట్ల గడపల్ని ఎంచుకుంది కాంగ్రెస్. రెండున్నర లక్షల వాలంటీర్ ఇంటింటికి పోయి తలుపు కొడతా, రైతు సంక్షేమం మీద లెక్చర్లు ఇస్తా. ఓటు దేనా దేవునా మీరే అంటే ఓటర్లే మా దేవుళ్ళు అంటారు దీనంగా. మళ్ళీ సైకిల్ జట్కా వగైరాలు ఎక్కకూడదు, అదో చిక్కు. వెనకటి రోజుల్లో పిలుపు వచ్చి చిక్కసం పోయేవారు. అలాగే మంచాలేమైనా గుమ్మాల ముందు దింపుతాడేమో మన చోటా సర్కారని చూస్తున్నారు U P voter. In spite of cot no sleep at all అని వీరాజీ పంతొమ్మిది రెండు వేల పదహారులో ఏప్రిల్ సెప్టెంబర్లో ఒక వ్యాసం రాశారు. రేపు రాగిస్తులకు జైలు శిక్ష, దాన్ని చూద్దాం. రేపు అంటే ర్యాగింగ్ చేస్తే జైలు శిక్ష.